గరీబ్ హటావో శ్రీకారం చుట్టింది కాంగ్రెస్. దళితునికి ఐదు ఎకరాల భూమి ఇచ్చింది కాంగ్రెసే. దళితుని సీఎం చేసింది కాంగ్రెస్. సమానత్వం చూపేది కాంగ్రెస్. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాను. నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో భారత ప్రధానిగా ఇందిరాగాంధీ హయాంలో గరీబ్ హటావో శ్రీకారం చుట్టడంతో ఎంతోమంది పేద ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ పాటుపడిందని కాంగ్రెస్ నాయకుడు మాజీ మంత్రి మూలింటి మారెప్ప చెప్పారు. ఢిల్లీలోని ఓ హోటల్లో విలేకరులతో మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన జరగాలని, వాటికి తగ్గ బడ్జెట్ కేటాయించాలని, పథకాల అమలుకు చర్యలు తీసుకోవాలని కోరారు.
క్యాస్ట్ అంటే షెడ్యూల్డ్, ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎదుగుదల లేని వారిని ఉన్నత ఉన్నత అంటే సంపన్నులతో సంపన్నులు చేయాలనే ఉద్దేశంతో, సమానంగా ఉండాలనే ఉద్దేశంతో షెడ్యూల్డ్ అంటే జాబితా వాళ్ళని చేశారు. ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ కింద రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఆయన కళ్ళారా చూశాడు అంబేద్కర్. బాల్యము బంగారు కాదండి, యవ్వనము కంగారు, మధ్యాపం వైరాగ్యం, వృద్ధాప్యం భక్తి పరవశం. ఆయన జీవితమే ప్రపంచంలోనే ప్రపంచ మేధావి, జ్ఞానవంతుడు ఎవరైనా అంబేద్కరే. అలాంటి మహానో మహో మహోన్నతమైనటువంటి వ్యక్తి కంటితో చూసింది, చెవితో విన్నది. సహజంగా ఆయన స్పందించి హృదయము భగవద్గీత, ఖురాన్, బైబుల్ కనుకే అంటే మోతాదులో ప్రపంచ దేశాలు చదివి తన రక్తాన్ని దారిపోశాడు. పిల్లలు చనిపోతే కూడా ఆయన ఆమె తల్లి భార్య చనిపోయిన పిల్ల ఆయన డబ్బు తీసుకోలేదు, అవినీతి పరుడు కాదు, నీతివంతుడు. ఆయన హైకోర్టులో కోట్లు కోట్లు వస్తే కూడా పేదలు పంచేవాడు, ఉచితంగా న్యాయం చేసేవాడు, ఉన్నంతో తీసుకుని ఆదిలాబాద్, అలహాబాదు అలాంటి గొప్ప మధ్యప్రదేశ్లో పుట్టాడు. మా మహారాష్ట్రలో ఆయన రాజకీయ జీవి ఆయన అలానే ఉద్యోగరీతిగా మిలిటరీలో పనిచేసేవాడు. వాళ్ళు గుర్రాలకు కళ్యాణకు అంత అంటరాని తనాన్ని మరి మహర్షి చెరువులో కూడా అవమానం జరిగింది. ఆయన చదువుకునేటప్పుడు ఎన్నో జరుగుతుంది. ఆయన చాలా ఆయన జీవిత గ్రంథం అనేది పవిత్రమైన గ్రంథం. అంబేద్కర్ ఈరోజు మహానుభావుడు లేకపోతే పద్నాలుగవ సంతానం, పద్నాలుగవ సంతానము ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై తొంభై ఒకటిలో పుట్టాడు. ఐదు వందల పేజీలు జడ్జిమెంట్ ఇచ్చారు. దాంట్లో నా మినిట్స్ ఏంటి? జ కుల జనన గణన జరగాలి ఒకటి. రెండోది వర్గీకరణ అంటే ఏమి? ఏ కులం వాళ్ళు ఇంతమంది ఉన్నారు అనేది జనాభా ప్రతిపాదక మీద ఏ ఏ సెన్సస్ ఏ జనాభా ఏ సం ఏ జనాభా రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకుంటారా పది శాతం. మరి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా మరి అరవై ఇప్పుడు ముప్పై మూడు కులాలు ఉన్నాయి, ఇప్పుడు అరవై అరవై ఎవరు చూసినా పద్మశాలు ఎస్సీలే, వాల్మీకులు ఎస్సీలే, అన్ని కులాలను అరవై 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 డెబ్బై కులాలు చేశారు. అంటే మనుషులు ఎక్కువ, బడ్జెట్ తక్కువ, బడ్జెట్ లేదు, సబ్ప్లాన్ నిధులు లేవు, జాతీయ కమిషన్ లేదు, అడిగేవాడు లేడు, రాజకీయంగా కూడా సమానంగా సీట్లు ఇవ్వడం లేదు. ఒక చిల్లర జనాకర్షణ పథకాలు జనాకర్షణ పథకాలు వీళ్ళు పెడుతున్నారు. ఎవరు? ప్రాంతీయ పార్టీలు. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ మరి గరీబ్ హటావో అని పెట్టి ఐదు ఎకరాల భూమి గరీబ్ బాండెడ్ లేబర్స్ తీసేసింది, వెట్టి చాకరీ తీసింది, బస్సులు జోగులకి సాయం చేసింది, జాతీయ చక్రం చేసింది. ఆ తల్లిని ఆ తల్లి సమానత్వం చూసింది. అక్కడ దామోదర్ సంజీవయ్య భారతదేశంలోనే భారతదేశంలో తొలి ముఖ్యమంత్రి చేసినారు చేసిన వ్యక్తి ఆమె. కాబట్టి కాంగ్రెస్ మాదిగల పరంగా కూడా ముఖ్యమంత్రులు చెన్న.